అది ఎంట్రన్స్. మీరు లోపల వచ్చి కూర్చోవాలని చెప్పి.
వాళ్ళు కూడా కూర్చోండి.
చాలా వరకు కూడా ఫిజికల్ గా అనుకుంటారు. ఫిజికల్.
యోగాంధ్ర కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, సర్పంచ్ గారికి, ఇతర జిల్లా అధికారులకి, ఇక్కడికి వచ్చేసిన పార్టిసిపెంట్స్ అందరికీ కూడా నమస్కారం అండి. I appreciate each and every one who is taking part in this Yogandhra initiative. So యోగాంధ్రలో భాగంగా టూరిజం ని ప్రమోట్ చేస్తూ, అదేవిధంగా యోగా అనే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ గురించి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కలిగించాలి అనే ఉద్దేశంతో మనం ఇవాళ సుమారుగా 2000 మందితో ఈ కార్యక్రమం అనేది ఇక్కడ మనం చేస్తున్నాము. ప్రస్తుతం ఉన్న సినారియోలో life style diseases, non communicable diseases ఎక్కువగా పెరిగాయి. అంటే sedentary life style, physical activity బాగా తగ్గిపోయి, మన డే టు డే లైఫ్లో ఫిజికల్ యాక్టివిటీ బాగా తగ్గి మెంటల్ స్ట్రెస్ అనేది బాగా పెరుగుతున్న ఈ సమయంలో వాటన్నిటికీ కూడా యోగా ఒక చక్కని సమాధానం అనే స్ట్రాంగ్ మెసేజ్ ఇవాళ మనం ఇక్కడ ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని, యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరికి కూడా ఆ స్ట్రాంగ్ మెసేజ్ మనందరం కూడా పంపాలి. అదేవిధంగా జూన్ 21న జిల్లా స్థాయిలో మరియు ప్రతి సచివాలయం, అంటే ప్రతి గ్రామం, వార్డు స్థాయిలో కూడా మనం ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నాము గ్రాండ్ స్కేల్లో. సో అందులో కూడా ప్రతి ఒక్కరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి అని మరొకసారి మనవి చేసుకుంటున్నాను. అదే విధంగా మనము సిటిజన్ ట్రైనింగ్స్ కూడా, అంటే యోగా గురించి అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో జిల్లా స్థాయిగా 124 మాస్టర్ ట్రైనర్స్ ను మనం సెలెక్ట్ చేసి వాళ్ళ ద్వారా ప్రతి సచివాలయంలో కూడా మనము మినిమం 9 మెంబర్స్ యోగా గురించి అవేర్నెస్ ఉండే టీఓటీ ట్రైనర్స్ కూడా మనం తీర్చిదిద్దాము. అండ్ ప్రతి సచివాలయంలో కూడా మినిమం 5 to 6 yoga చేసుకోగలిగే grounds, open spaces, public roads, ఈ విధంగా యోగా చేయగలిగే వెన్యూస్ కూడా మనము అరేంజ్ చేసుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సచివాలయం స్థాయిలో మనం పెట్టిన ఈ ట్రైనర్స్ ని మాక్సిమం యూటిలైజ్ చేసుకుని యోగా గురించి అవగాహన తెచ్చుకుని, కేవలం జూన్ 21 వరకే కాదు యోగాంధ్ర ప్రోగ్రామ్, జూన్ 21 తర్వాత కూడా మనందరము మన డైలీ లైఫ్ స్టైల్లో ఇది ఒక భాగంగా చేసుకోవాలని I'm requesting each and every one. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. జై హింద్.
అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రోజున మనం ఈ రంగనాయకల స్వామి ఆలయప్రాంగణంలో గుడి లేదు కానీ గుడి చేయాలని మా తపన రాబోయే 4 ఏళ్లలో దీన్ని మళ్ళా గుడి కింద చేయాలని. ఇక్కడి నుంచి చూస్తే చక్కటి కొండ కనపడతా ఉంది, ఉదయగిరి కొండ. ఈ కొండ కూడా మనం చేయాల్సింది చాలా ఉంది. ఇక్కడి నుంచి కరెక్ట్ వ్యూ ఉంది. అలాగే గుడ్ బాయ్స్ లాగా కూర్చున్న మా రియాజ్ భాయ్, షఫరుద్దీన్ భాయ్ అందరికి కూడా మార్నింగ్ నుంచి కూర్చున్నారు 6 o'clock నుంచి. అందరికీ కూడా నా ధన్యవాదాలు. అందరూ ఈరోజు చక్కగా యోగా చేద్దాం. కలెక్టర్ గారు ఆల్రెడీ, జేసీ గారు ఆల్రెడీ చెప్పారు దీని గురించి, ప్రాముఖ్యత గురించి. అలాగే మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు 21వ తేదీన వైజాగ్ వస్తున్నారు. అందరిని కూడా అక్కడికి రమ్మంటున్నారు. 21వ తేదీన అది పెద్ద యోగా డే చేయబోతున్నారు. మన ప్రధానమంత్రి వర్యులు దీనికి పెద్ద ఇంపార్టెన్స్ ఇస్తున్నారు యోగాకి. ఆయన చూస్తూ ఉంటారు మీరు గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఎంతో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి దీన్ని ఒక పెద్ద కార్యక్రమం కింద చేయాలని. హెల్త్కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని గురించి అందరికీ తెలిసిన వాళ్ళు ఎక్కువ నేను మాట్లాడేది లేదు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు మార్నింగ్ లేచి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన టూరిజం ఆఫీసర్ గారు చక్కగా హ్యాండిల్ చేశారు, ఇది చక్కగా చేస్తున్నారమ్మా, thank you so much. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir.
సంగో మనాంసి జానతాం సంజానానా ఉపాసతే. వదులుతూ నెమ్మదిగా కిందకు వంచండి. శ్వాస తీసుకుంటూ పైకి లిఫ్ట్ చేయండి. శ్వాస వదులుతూ కిందకు వంచండి. ఈసారి శ్వాస తీసుకుంటూ నేరుగా, శ్వాస వదులుతూ కుడివైపుకు తిప్పండి. శ్వాస తీసుకుంటూ ముందుకు చూడండి, చూడండి. మూడో వ్యాయామం అండి. నెమ్మదిగా మీ మెడని భుజం మీదకి స్లోగా తిప్పండి అండి. చాలా రెండు చేతులు శరీరం.
ఇంకా కూడా ఇంకా చేయాలని, ఇంకా చాలా చేయాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే రేపు ఏప్రిల్ ఈ నెల 21వ తేదీన మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో యోగా డే యోగా ఒకటి జరపబోతున్నారు. ఆ రోజున అందరినీ రావాలని వారు కోరుకుంటున్నారు. అదే మరొకసారి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా యోగాలో పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.